Hello Indian foodie lovers, ఇవాల్టి special the healthiest fruit jelly cake. Milk ఫ్లేవర్తో స్మూత్గా ఈ ఫ్రూట్ జెల్లీ కేక్. మీరు ఎన్నో రకాల కేక్స్ ట్రై చేసి ఉంటారు, కానీ ఈ కేక్ ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. చాలా చాలా సింపుల్ వేలో చూపిస్తున్నానండి. Let's start. ముందుగా మిక్సీ జార్లోనికి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పాలు తీసుకోండి. అందులోనికి ఓ కప్పు క్రీమీ చీజ్ తీసుకోండి. సూపర్ మార్కెట్లలో ఈజీగా దొరుకుతుంది ఈ క్రీమీ చీజ్. అందులోనికి హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు హై స్పీడ్ మీద Blend చేసుకోండి. పాలని ఇలా Blend చేయడం వల్ల పాలు బాయిల్ చేసేటప్పుడు క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఓ మందపాటి గిన్నెలోనికి మనం Blend చేసుకున్న పాలను తీసుకోండి. అందులోనికి Agar powder one tablespoon తీసుకోండి. ఈ పౌడర్ బయట సెర్చ్ చేశానండి, నాకు ఎక్కడ దొరకలేదు. ఆన్లైన్లో పర్చేస్ చేశాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నానండి. అక్కడి నుండి మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. పౌడర్ పాలల్లో బాగా కలిసే విధంగా Mix చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే స్టవ్ను ఉంచి Mix చేయండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, పాలు చిక్కబడి క్రీమీ టెక్స్చర్తో వస్తుంది. ఈ చిక్కదనం సరిపోతుంది. మరీ ఎక్కువగా బాయిల్ చేస్తే పాలు గట్టిపడి ముద్దలా తయారవుతుంది. ఇప్పుడు అందులోనికి one tablespoon vanilla essence వేసి ముప్పై సెకండ్స్ కుక్ చేసి దింపేయండి. కేక్ బేకింగ్ ట్రేలో వేసి పక్కకు పెట్టుకోండి. మీ దగ్గర ఇలాంటి ట్రే లేకపోతే లోతుగా ఉన్న గిన్నెలో కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఓ బౌల్లో లీటర్ నీళ్లు తీసుకొని అందులోనికి ఓ కప్పు షుగర్, ఆగ్రా పౌడర్ ఓ టేబుల్ స్పూన్ వేసి అంతా కలిసే విధంగా బాగా Mix చేసుకోండి. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి సిక్స్ are seven minutes తర్వాత చక్కెర పాకంలా చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో దింపి పక్కన ఉంచి పాకం పూర్తిగా చల్లార్చాలి. పాకం చల్లారేలోపు ఫ్రూట్స్ని కట్ చేసుకోండి. మీకు నచ్చిన ఫ్రూట్స్ యూజ్ చేసుకోవచ్చు. నేను strawberry, green grapes, black grapes, kiwi, pomegranate, orange అలాగే చెర్రీలను తీసుకుంటున్నాను. ఈ ఫ్రూట్స్ అన్నిటినీ కూడా కట్ చేసి తీసుకోండి. మనం ముందుగానే కేక్ ట్రేలో పోసిన పాలపై కట్ చేసుకున్న ఫ్రూట్స్ ఒక్కొక్కటి తీసుకుంటూ మీకు కావలసిన స్టైల్లో అడ్జస్ట్ చేసి పెట్టుకోండి.
ఇలా పూర్తిగా ఫ్రూట్స్ అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న చక్కెర పాకం పోసి ఫ్రూట్స్ అన్నీ మునిగే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఐదు నుంచి ఆరు గంటల వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోండి. ఐదు గంటల తర్వాత తీసి చూడండి, ఎంత అద్భుతంగా ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందో. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదూ. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఈ సమ్మర్కి మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.